బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. జిల్లాలో ఆపరేషన్ స్మైల్ పన్నెండు కింద జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు ప్రత్యేక తనిఖీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో నిర్వహించిన ఆపరేషన్ స్మైల్ సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా తప్పిపోయిన, నిరాదరణకు గురైన, వెట్టి చాకిరికి గురవుతున్న పిల్లలను గుర్తించి రక్షించి వారి భవిష్యత్తును కాపాడే లక్ష్యంతో ఆపరేషన్ స్మైల్ పన్నెండు కార్యక్రమాన్ని పోలీస్ శాఖ చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమం కింద జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు ప్రత్యేక తనిఖీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. నిరాదరణకు గురైన, తప్పిపోయిన, వెట్టి చాకిరికి గురవుతున్న బాలబాలికలను గుర్తించి వారిని సంరక్షించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం జనవరిలో ఆపరేషన్ స్మైల్, జూలైలో ఆపరేషన్ ముస్కాన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఆపరేషన్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా మూడు సబ్ డివిజన్ల పరిధిలో పోలీస్ అధికారులు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ, కార్మిక శాఖ, విద్యాశాఖ, child protection department, health department అధికారులతో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు నిర్వహించనున్నట్లు వివరించారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, మార్కెట్ ప్రాంతాలు, కిరాణా దుకాణాలు, మెకానిక్ షాపులు, హోటళ్లు, లాడ్జీలు, దాబాలు, పరిశ్రమలు, ఇటుక బట్టీలు, మినరల్ వాటర్ సరఫరా కేంద్రాలు, వర్క్షాపులు తదితర ప్రాంతాల్లో ఈ తనిఖీలు చేపట్టి పద్దెనిమిది సంవత్సరాలలోపు తప్పిపోయిన లేదా వదిలివేయబడిన పిల్లలు, వివిధ రకాల బాల కార్మికులు, రోడ్డుపై భిక్షాటన చేస్తున్న పిల్లలను గుర్తించి వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి అప్పగించడం లేదా అవసరమైతే స్టేట్ హోంకు పంపించడం జరుగుతుందని తెలిపారు. పిల్లలతో బలవంతంగా పనిచేయించడం, వెట్టి చాకిరీ చేయించడం, వారి స్వేచ్ఛకు మరియు వికాసానికి భంగం కలిగించడం నేరమని హెచ్చరించారు. ఇటువంటి ఘటనలకు పాల్పడే వ్యక్తులకు లేదా యాజమాన్యాలకు చైల్డ్ లేబర్ యాక్ట్ మరియు జువైనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎక్కడైనా పిల్లలు వెట్టి చాకిరీకి గురవుతున్నట్లు, బాల కార్మికులుగా పనిచేస్తున్నట్లు కనిపిస్తే వెంటనే one zero nine eight child help line లేదా డయల్ హండ్రెడ్కు సమాచారం అందించాలని, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు S P Ramesh, child welfare committee chairman Krishnaiah, district welfare officer Aruna, women and child welfare department Haritha, D E O Bhikshapathi, A H T U S I Rangareddy, child protection officer గణేష్తో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.